అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మీకు 999 శారీస్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో 2 డేస్ నుంచి వీడియో లేవు కదండి. ఫస్ట్ ఒక గుడ్ న్యూస్ చెప్తానండి, మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక న్యూస్ కూడా చెప్తాను. గుడ్ న్యూస్ ఏంటంటే మా బావగారు డిశ్చార్జ్ అయ్యారండి. అక్క వాళ్ళు చాలా సేఫ్గా బాబా దయ వల్ల అందరి దయ వల్ల ఇంటికైతే వచ్చేసారండి. హైదరాబాద్ వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొచ్చి ఏలూరులో దింపి ఇవాళ మార్నింగ్ బయలుదేరి నేను ఇప్పుడే వీడియోకి కరెక్ట్గా 20 మినిట్స్ ముందే వచ్చానండి. వీడియో తీసేటప్పటికి 20 మినిట్స్ ముందే వచ్చాను. ఇంట్లో చూసుకుని వెంటనే వర్క్లో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకొక విషయం, చాలామంది రిప్లైలు ఇవ్వట్లేదు అంటున్నారు. మేము రిప్లై ఇవ్వకపోతే రిఫండ్ చేసేయండి రిఫండ్ చేసేయండి అంటున్నారు. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా దేనికి రిప్లై ఇవ్వలేదని ఒక్క వన్ డేనా మాకు కూడా టైం ఇవ్వాలండి. సో ఇదిగోండి, ఇది స్క్రీన్ షాట్ అనమాట. సో డేటు నవంబర్ 4 అండి. ఇదిగోండి మెసేజెస్ 1015 మెసేజెస్ అండి, వాట్సాప్ మెసేజెస్. మనం 40K give away. ఇంత విధంగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ లైఫ్ లాంగ్ రుణపడిపోయి ఉంటాను. ఇంతకంటే హ్యాపీనెస్ ఉండదండి నాకు. సో 1115 అంటే 1015 మెసేజ్లు అనమాట. ఒక్క నవంబర్ 4th వచ్చినాయి అండి నాకు. చూసుకోండి, నవంబర్ 4th వచ్చినాయి. ఇదిగో నవంబర్ 6th నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నా, కేవలం వీడియోలో చూపించడానికి మాత్రమే. ఈ రోజుకండి, ఈ రోజుకి 328 మెసేజ్లు. ఇంకా రిప్లై ఇవ్వలేని వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఇంకా ఇవ్వలేదు ఇంకా ఇవ్వలేదు అన్నారు. మనం వెళ్ళింది ఏదైనా ఫంక్షన్కి అట్లా కాదండి, ఏదైనా కార్నర్లో కూర్చుని రిప్లైలు ఇవ్వడానికి హాస్పిటల్ పని మీద వెళ్ళామన్నమాట. వాళ్ళు డిశ్చార్జ్ ఓపెన్ వద్దు ఏం లేవు, వాళ్ళు డిశ్చార్జ్ రాసేదాకా భయమేనండి మాకు. ఏమంటారా, రాస్తారా రాయరా, నాగలక్ష్మి రాస్తారా రాయరా, ఏం చెప్తారు ఏం చెప్తారు అని. సో అందుకని రిప్లై ఇవ్వలేదండి. లేకపోతే 40K celebrations ఎంత అలా మడత మీద వేసే బాబు. 40K celebrations మేము కూడా చాలా బాగా చేసుకుందామనేనండి. అన్ని కాస్ట్ కాస్ట్ ఒక్కొక్కళ్ళు 20 శారీస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు వీడియోస్లో, 10 శారీస్ 5 శారీస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారండి. ప్రామిస్గా చెప్తున్నా నేను. అది విషయం. నాకు కూడా అందరికీ ఇవ్వాలనే కదండి ఉంటుంది. లేదు అన్నామనుకోండి, కుమారికి తను అన్ని హ్యాండిల్, ఇంతమందికి మెసేజ్లు ఇవ్వాలంటే ఆ పిల్లల బుర్రలు కూడా పనిచేయవండి. తను కూడా సాధ్యమైనంత వరకు ఇచ్చి మిగతా వాళ్ళందరికీ not available చెప్పిందనమాట. ఇప్పుడు ఏంటంటే నేనే చెప్పాను, ఇంకెవరికి నువ్వు రిప్లై ఇవ్వకమ్మా, ఎవరు అడిగినా లేదని చెప్పేసి నేను వచ్చిన తర్వాత వివరంగా వీడియోలో చెప్పి మళ్ళీ ఒకసారి వీడియో పోస్ట్ చేస్తాను, కంగారు పడొద్దు, ఎవరికి లేదని చెప్పి ఒకవేళ అమౌంట్లు రిఫండ్ అడిగితే వేసేస్తానని చెప్పని కూడా చెప్పానండి. అది విషయం. అంటే అమౌంట్లు వేయలేదు, ఇంకా రిఫండ్ వేయలేదు అంటున్నారు. 999కి ఇంత మంచి క్వాలిటీ ఉన్న శారీస్ పెట్టడం అంటే మామూలు విషయం కాదండి. చాలా బాగుంది. మీలో అందరికీ రీచ్ అయినటువంటి ఐటమ్. నేనేం కొత్తగా చెప్పట్లేదండి. ప్రీమియం ఉందండి క్వాలిటీ, అసలు ఎంత బాగుందండి. స్కాలప్ చేస్తే సూపర్ ఉంటుంది శారీ. బాబీ నువ్వు మడత ఇలా నిలువు మడత మీద ఇది ఒక్కటి మాత్రం మిస్టేక్ ఉందండి. కానీ శారీ ఎక్స్క్లూజివ్ ఉంది టాజెస్తో, బట్ చిన్నదే మిస్టేక్, మీకేం కనిపించదు. అందుకని చెప్పేసి ఇది కూడా పెట్టేసిన sequence lines 999 only. So tissue sari అండి, టిష్యూ క్రేప్ ఓన్లీ 999 అండి.
కలనేత షేడ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నానండి, కలనేత షేడ్స్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. కలనేత షేడ్లు తీసుకుంటారు, ఇంటికి వచ్చిన తర్వాత మేము వీడియోలో చూసినంత ఎక్స్పర్ట్ లేవు అని ఒకళ్ళు అంటారు. అసలు క్రేప్ సారీస్ డ్యూయల్ షేడ్ ఒక్కొక్కళ్ళు 2-3 తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక ఆమెకి అవి నచ్చలేదు, ఏకంగా మోసమే చేస్తారండి బాబు అని అడుగుతుంది. అలా ఉంటున్నాయి సిచ్యువేషన్స్. మంచి ప్రోడక్ట్ ఇచ్చినా కూడా అట్లా ఉంటుందన్నమాట. తెలియని వాళ్ళు కలర్స్ చూస్ చేసుకునేటప్పుడు మంచి కలర్స్ చూస్ చేసుకోండి. మీరు లైట్ కలర్స్ చూస్ చేసుకునేది లైట్ కలర్లు లైక్ చేసే వాళ్ళకి మాత్రమే లైట్ కలర్ల గురించి ఐడియా ఉంటుంది. పర్టికులర్గా లైట్ కలర్స్ కోసం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు వీడియోస్లో. ఇదిగోండి ఆరెంజ్ కలర్ ఎంత బాగుందండి సారీ, ఎంత లైట్ వెయిట్లో ఎంత ప్రీమియం ఉంది quality. Only 999 shipping extra. అసలు ఇది చూడండి, ఇది క్రేప్, ఇది ప్యూర్ క్రేప్, ఎంత బాగుందండి కలర్ కానీ క్వాలిటీ కానీ మీకు వీడియోకే తెలుస్తుంది. సో మంచి పింక్ కలర్ అండి, ప్లెయిన్ అయితే ఏమైంది, కడితే లుక్ వైజ్ సూపర్ ఉంటుంది. బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చారు. Only 999. 40K celebrations అండి, don't miss the collection అండి. క్రేప్ అండి, క్రేప్ అండి, మంచి బ్లాక్. ఇంతవరకు బ్లాక్ మనం పెట్టలేదు, ఇవాళ టోటల్ చాలా ఒక 6 to 7 saris దాకా ఓన్లీ బ్లాక్స్ మాత్రమే వస్తాయి. సూపర్గా ఉందండి శారీ, ఓన్లీ 999. సో ఇది మజంతా పింక్ అండి, ఇది రాణి పింక్, ఇది మజంతా పింక్, కలర్ వేరియేషన్ ఉందండి, ఒకసారి చూడొచ్చు. అసలు ఒక్కసారి నేను ఈ శారీ చూపిస్తా చూడండి ఎంత బాగుందో. సో పళ్ళు పోర్షన్ అండి, చాలా బాగుంది పళ్ళు, ఇదంతా కూడా పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసరికి డిజైనర్ పీస్ బ్లౌజ్. శారీ మొత్తం ప్లెయిన్ అయితే ఏమైందండి, అసలు వేర్ చేస్తే లుక్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లేదు లాంగ్ ఫ్రాక్ కన్వర్ట్ చేయొచ్చండి ఇలాంటివి. ప్రజెంట్ ఏంటంటే ఇవి ఈజీ టు వేర్ అండి, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. సో మజంతాలోనే కొంచెం లైట్ షేడ్ అండి, ఇది కూడా చూడండి క్వాలిటీ ఎలా ఉందో. ఓన్లీ 999 అండి. ఈ శారీస్కి వీటన్నిటికీ వీటన్నిటికీ రిపీట్ ఆర్డర్సే ఉన్నాయి, నేనేం కాదంటలేదు. వీడియోలో లేదని చెప్పింది కూడా కారణం అదే, తను చేయగలిగినంత చేసిందండి. మనం ఒకళ్ళ పిల్లని అనకూడదు, తను చేసింది సాధ్యమైనంత వరకు తను చేసింది. నేను లేకపోయినా పాపం చాలా మందికి రిప్లైలు ఇచ్చింది, దగ్గర దగ్గర 600-700 మందికి ఇచ్చింది రిప్లై. మిగతా వాళ్ళకి నేనే చెప్పేశాను అనమాట, లేదని చెప్పేసి ఏమ్మా మనం భరించినట్టు ఆ పిల్లలు అంత ప్రెషర్ భరించలేరండి, అందుకని చెప్పేసి మీరు అర్థం చేసుకుంటారని మీతో షేర్ చేసుకుంటున్నానండి అంతే. Each one sari only 999 అండి. ఎంత బాగుందో క్వాలిటీ అండి, అసలు మిస్ అయితే చేసుకోవద్దండి, క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. సో ఇది బ్లాక్ కదా, ఇది కలనేత షేడ్. డేట్ మామూలుగా మీకు డల్గా అనిపించవచ్చు, బట్ ఈ గ్లోల్డ్ ఏదైతే ఉందో మీకు లైట్ రిఫ్లెక్షన్కి సేమ్ ఇట్లానే ఉంటుంది. రియల్గా చూస్తే డల్ అనిపించవచ్చు, లైట్ రిఫ్లెక్షన్కి ఇలాగే ఉంటుందండి sari. And pink colour, sorry pink అంటున్నారు, రెడ్ కలర్ ఎంత బాగుందండి శారీ, రియల్గా కూడా బాగానే ఉంది. టిష్యూ శారీ మళ్ళీ 999 ఓన్లీ. అండ్ బ్లాక్ అండి, అసలు క్వాలిటీ చూసారంటే అలా ఫిదా అయిపోవాల్సిందే. బ్లాక్ సూపర్ ఉంది శారీ, ఓన్లీ 999. బ్లాక్లో చూపిస్తానండి వాళ్ళు నేను. సో లగడపట్టి బార్డర్లో ప్రీమియం ఉందండి క్వాలిటీ, టిష్యూ బార్డరు, శారీ మొత్తం క్రీపర్ డిజైన్ వస్తుంది, ఓన్లీ 999.
ఆరెంజ్ కలర్ అండి. అన్ఫినిష్డ్ అయితే ఏమైంది, శారీ ఎక్సలెంట్గా ఉంది. అండ్ that light weight, సూపర్గా ఉంది పీస్. ఓన్లీ 999. ఇది కూడా అంతేనండి, పింక్లో ఒక డిఫరెంట్ షేడ్, ఏ కలర్ అని చెప్పలేను, బట్ షేడ్ అయితే డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంది. 999. ఇక బ్లూ కలర్ అండి, సూపర్. ఎన్ని పీసులు పెట్టినా దగ్గర దగ్గర 6-7 పీసులు పెట్టాము. ఇదే డిజైన్, ఇదే colour, super hit. And onion colour అండి, ఇది కూడా ప్లెయినే. సో చాలా బాగుంది. పళ్ళు చూడండి, మీకు పళ్ళు వచ్చేసరికి బుట్టీస్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి బాందిని వచ్చింది, పళ్ళు వచ్చేసరికి బుట్టీస్ వచ్చింది. ఆనియన్ కలర్, కలర్ ఏంటి ఎక్సలెంట్గా ఉందండి. మ్యాక్సిమం అన్నీ రిప్లై ఇచ్చిన వరకు ఇచ్చామండి, అంటే మేము సేల్ చేసుకోవడమే, కానీ తీసుకున్న వాళ్ళు మీరు రిఫండ్ వేయలేదు ఇంకా, రిఫండ్ వేయలేదు ఇంకా, రిఫండ్ వేయలేదు ఇంకా, శారీ ప్లేస్లో శారీ తీసుకోమని అసలుకి చెప్పనండి రిఫండ్ అడిగిన వాళ్ళకి. సో మంచి లావెండర్ కలర్ అండి. చెప్పడంలో నాకేం తప్పలేదండి, ఎందుకంటే మనమేం తప్పు చేయట్లేదు కాబట్టి చెప్పడంలో భయం ఉందండి. హ్యాపీగా ప్రౌడ్గా చెప్తాను. చూడండి ఎంత బాగుందో, దీని లుక్కే ఇంత, దీని డిజైన్ తీరే ఇంత. చెక్స్ ఫుల్లీ ట్రెండ్లో ఉన్నాయండి, సూపర్గా నడుస్తుంది. సో లావెండర్ కలర్ టిష్యూ చాలా బాగుంది శారీ. ఆరెంజ్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది ఆరెంజ్. 2 పీసెస్ ఉన్నాయి అండ్ లైట్ వెయిట్ అండి శారీ, అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో. లైట్ నేరేడు కలర్, అంటే ఒక డిఫరెంట్ ప్యాటర్నే చేంజ్ అండి. మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ మ్యాక్సిమం ప్రియా మీకు వీడియోలో కలర్ లాగా రావచ్చు. ఒకసారి చూడండి మార్కెట్ అంతా ఎంత ప్రైస్ నడుస్తుంది, ఇప్పుడు మేము ఎంత ప్రైస్కి ఇస్తున్నాము ఈ ఒక్క శారీని బట్టి చెప్పొచ్చండి. ఇది వితౌట్ బ్లౌజ్లోనే వచ్చింది శారీ, విత్ బ్లౌజ్లో రాలేదు. ఈ ఒక్క చీర మాత్రం వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. వితౌట్ బ్లౌజ్ వచ్చుకున్నా కూడా ఇందులో ఒక దుప్పట్టా కొనాలన్నా కూడా సేమ్ ప్యాటర్న్ స్టైల్లో మీరు ఒక దుప్పట్టా తీసుకోవాలని ఈజీగా 2000 పోతుంటుంది, ఏం తక్కువేం ఉండదు. ఎందుకంటే ఇది అలాంటి క్వాలిటీ. వితౌట్ బ్లౌజ్ అయితే ఏమైందండి, కాంట్రాస్ట్ చేసి అదిరిపోదు. క్వాలిటీ ఇక్కడ మీకు తెలుస్తుంది కదా, ఇది క్వాలిటీ. ఓన్లీ 999. ఇది ఒకటే వితౌట్ బ్లౌజ్, అన్ని విత్ బ్లౌజ్లే. సో ఇదొక శారీ. ఈ బ్లాక్ శారీ కూడా చాలా మంది అడుగున్నారండి, ఓపెన్ చేయబాబు. నేనే ఇంకా చాలా మంది అందరు రిపీట్ రిపీట్ అడుగుతున్నారు ఆంటీ అంటే, వదిలేరా బ్లాక్ శారీ ఎవరు అడిగినా లేదని చెప్పేసి అని చెప్పాను అనమాట. సో ఇది ఒక బ్లాక్ శారీ, వదిలే బాబు మళ్ళీ పార్ట్ 2 పడవు. సో సాధ్యమైనంత వరకు పార్ట్ 1లో అయితే పెట్టడం జరిగిందండి. ఇక పార్ట్ 2లో మిగిలితే కూడా పెడతాము. మ్యాక్సిమం అమ్ముకోవడానికేనండి ఇంత చేసేది, ఇంత హడావిడి పడేది, రెస్ట్ లేకుండా చేసేది మా కోసమే. మీకు తెలుసా ఈ 999 దానికి కనీసం ఒక శారీకి నాకు 50 రూపీస్ కూడా మిగిలవు. ఎవ్వరు నమ్మరు అలా చెప్తే కూడా. 40K celebrations చేయాలనుకున్నాను, అనుకోకుండా డిశ్చార్జ్ రాశారు. ఇంకా దీని ముందు ఆ ఆనందం ఇంకా ఎక్కువ, ఎందుకంటే సేఫ్గా తండ్రి కొడుకు ఇంటికి అప్పచెప్పేసాము. మాకు అందరికీ ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉంది. అందుకని ఇంకా వీడియో అన్నీ వదిలాను, లైవ్ కూడా చేయలేదు నిన్న, వీడియోస్ కూడా పెట్టలేదు. వెళ్ళాము, వదిలేసాము, వచ్చాము. మళ్ళీ ఇప్పుడు రాగానే యథావిధిగా మళ్ళీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము.
ఒక రోజు లేట్ అయినా, ఒక పూట లేట్ అయినా, ఒక గంట లేట్ అయినా ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. అది మాత్రం నమ్మితే చాలు. నమ్మలేని వాళ్ళు ఎవరు అయితే ఆర్డర్ పెట్టుకోకండి. నమ్మిన వాళ్ళు మాత్రం ధైర్యంగా చక్కగా ఆర్డర్ అనేది పెట్టుకోండి. మిగతా వాళ్ళకి కూడా ఇస్తాను రిప్లై, మ్యాక్సిమం ఇప్పుడు చేసేస్తాను. ఒకవేళ వీటి కోసమే అనుకుంటే కనుక పార్ట్ 2లో వీడియో చూసి హ్యాపీగా బుకింగ్ అనేది చేసుకోండి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.